నమస్కారం. ప్రజల సమస్యల పట్ల ముప్పై ఒకటి ముప్పై రెండు వార్డు ఈరోజు విజిట్ చేయడం జరిగింది. ఎక్కువ సమస్యలు కాలువలు వాటర్ పైన ఉండింది. మేము ఎప్పుడైతే ఎలక్షన్ ప్రచారంలో తిరిగినప్పుడు సో వాటిపైన ప్రజల దగ్గర <clears throat> municipal commissioner గారికి, అధికారులకు అందరికీ కూడా వాటర్ సమస్య, ఈ కాలువల సమస్యల పైన ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయో చర్యలు తీసుకోమని చెప్పడం జరిగింది. ఓన్లీ డ్రైన్స్ అంటే ఇది పాత మున్సిపాలిటీలో ఉన్న కాలువలన్నీ చిన్న కాలువలు కాబట్టి వాటన్నిటినీ రీషెడ్యూల్ చేయడానికి ప్లస్ డీసిల్టేషన్ చేసే కార్యక్రమాన్ని ఇమ్మీడియట్ చేయమని మున్సిపల్ కమిషనర్ కూడా ఆదేశించడం జరిగింది. త్రాగునీరు <clears throat> జనరల్గా సమ్మర్ కాబట్టి ఎండాకాలం బోర్లంతా వాటర్ డ్రై అయింది కాబట్టి సమస్య ఉండింది నిజమే. ఇప్పుడు అంటే ఇప్పుడు ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వంలో మేము హామీ ఇచ్చిన ప్రకారము అడవిపల్లి రిజర్వాయర్ నుండి వాటర్ సమస్య లేకుండా చేస్తామని హామీ ఇచ్చాం కాబట్టి తక్షణానికి వాటర్ ట్యాంకుల ద్వారా కూడా నీటి సమస్య లేకుండా చూడడానికి తగు చర్యలు తీసుకోమని చెప్పాం, చేస్తామని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. రేపు అద్భుతమైన <clears throat> కార్యక్రమం ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ సమయంలో హామీ ఇచ్చారో ఆ ప్రకారమే పెన్షన్స్ కూడా అవ్వాతాతలకి మూడు వేల నుండి నాలుగు వేలు ప్లస్ మూడు వేల రూపాయలు ఏదైతే చెప్పినప్పటి నుండి వెయ్యి వెయ్యి రూపాయలు ఇవ్వాల్సి వస్తుందో దాన్ని కూడా చేర్చి ఏడు వేల రూపాయలు రేపు ఇచ్చే అద్భుతమైన కార్యక్రమాన్ని మూడు జాగాల్లో మేము జస్ట్ పార్టిసిపేట్ చేస్తాము. ప్రతి ఒక్క నాయకుడు ప్రతి ఒక్క ఇంటికి తీసుకొని వచ్చే ఇచ్చే కార్యక్రమం రేపు పొద్దునే ప్రారంభమవుతుంది తొమ్మిది గంటలకల్లా.